ఓపిక ఉందా? పది నిమిషాల వరకు ఉంటే అధికార పార్టీలో ఉండాలని కోరుకుంటాం. కానీ మా చంద్రారెడ్డి గారు అధికార పార్టీని సెలెక్ట్ చేసుకోలే. రాబోయే కాలంలో ఈ దేశం సుభిక్షంగా ఉండాలంటే, ఈ ప్రజలు శాంతితో వర్ధిల్లాలంటే, నా దేశం పురోగమించాలంటే రాబోయే కాలానికి నాయకత్వం వహించే పార్టీ భారతీయ జనతా పార్టీ చెప్పి నమ్మి ఇవాళ జైలు అవుతున్న మా చంద్రారెడ్డి అన్నకు ధన్యవాదాలు. వారితో పాటుగా కౌన్సిలర్ శ్రీనివాస్ గౌడ్ గారు, వారు కూడా నా పదవి ఉంటుందా పోతుందా ముఖ్యం కాదు, కానీ నేను మోడీ గారికి మద్దతు ఇవ్వాలి, దేశానికి మద్దతు ఇవ్వాలని చెప్పి వారు జైలు అయింది. ఇవాళ రవీంద్ర ప్రసాద్ గారు, హనుమంత్ రెడ్డి గారు, చీర సురేష్ గారు, రాహుల్, ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన మా మా మున్సిపల్ అధ్యక్షులు వేణుగోపాల్ గారు, మా జిల్లా అధ్యక్షులు విక్రమ్ రెడ్డి గారు, మా కొంపల్లి మోహన్ రెడ్డి అంటే బీజేపీ మోహన్ రెడ్డి అంటారు. మా మోహన్ రెడ్డి అనే ఇంటి పేరు లేదు, మా మోహన్ రెడ్డి అనే ఇంటి పేరే బీజేపీ మోహన్ రెడ్డి అంటారు. మొన్ననే ఘట్కేసర్ ఎంపీపీగా ఉండి భారతీయ జనతా పార్టీలో జాయిన్ అయ్యి మన బీజేపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా మీ ఆశీర్వాదం కోసం వచ్చినటువంటి సుదర్శన్ రెడ్డి గారు, అదేవిధంగా మాజీ జెడ్పీటీసీ సురేష్ గారు, మా అన్న మోహన్ రెడ్డి గారు, శ్యామ్ సుందర్ శర్మ గారు, లక్ష్మీ వేణుగోపాల్ కౌన్సిలర్ గారు, మహేష్ యాదవ్ గారు, పావన్ రెడ్డి గారు, శ్రీ అదేవిధంగా చీర సురేష్ గారు, కుటుంబ సంఘ జిల్లా అధ్యక్షులు, ఎక్స్ సర్పంచ్ జ్యోతి గారు, ఎక్స్ ఎంపీటీసీ బలరాం గారు, సత్యరెడ్డి గారు, కిషోర్ గారు, మా అన్న మొన్న జైనైన నందారెడ్డి గారు, మల్లారెడ్డి గారు, పేరు పేరున మేడ్చల్ జిల్లా పాలక మండలి, డివిజన్ అధ్యక్షులు, మున్సిపల్ నాయకులు అందరికీ ఇంత పెద్ద ఎత్తున తరలి వచ్చినటువంటి మా నాయకులకు, మా ఆడబిడ్డలకు, మా అన్నదమ్ములందరికీ నమస్కారం. భారత్ మాతాకి, భారత్ తల్లి ఒడిలో పెరిగిన బిడ్డలుగా మేమంతా ఇరవై ఏళ్ళు ఆ తల్లి విముక్తి కోసం కొట్లాడుతున్నాం. ఇవాళ తెలంగాణ భారత్లో భాగం కాబట్టి వస్తాంటే వస్తాంటే ఎగ్జిబిషన్ గ్రౌండ్కు పోయినా అడంతా సాధువులు సంతులు అంతా వచ్చారు. పోయి ఆశీర్వాదం కోసం నిలబడ్డా. నిలబడితే వాళ్ళు చెప్పిన ఆశీర్వాదం ఏంటంటే అఖండ మెజారిటీతో గెలవబోతున్నాం అని చెప్పింది. నేను అడిగిన, మీరు సాధువులు సంతులే, కానీ మీరు ఆశీర్వాదం ఇచ్చిండ్రు, అసలు ఆశీర్వాదం ఇవ్వాల్సింది ముప్పై ఎనిమిది లక్షల ముప్పై ఎనిమిది లక్షల మల్కాగిరి ప్రజలు కదా అని చెప్పి నేను అడిగిన. వాళ్ళ అభిప్రాయాన్ని, వాళ్ళ ఆత్మను మీరెట్లా చెప్తారని చెప్పాను. అంటే మేము తపో పురుషులం, మేము తపో పురుషులం, మేము మేమే ఆకాశం నుంచి ఊడిపట్టడం కాదు, మల్కాగిరి ప్రజల అంతరంగం ఏందో తెలిసిన వాళ్ళగా చెప్తున్నాం, ఇక్కడ గెలిచేది భారతీయ జనతా పార్టీ అని. ఈ మధ్య చూస్తున్నా ఆ టీవీలా ఈ టీవీలా ఒక దానికి తప్పుడు ప్రచారం అని అంట, కానీ దొంగ ప్రచారం కూడా. ఏం ప్రచారం చేస్తాను చూసిందా? కాంగ్రెస్ పార్టీకి భారతీయ జనతా పార్టీకి కొద్దిగానే తేడా ఉంది.
భారతీయ జనతా పార్టీకి ముప్పై ఏడు ముప్పై ఎనిమిది శాతం ఉంటే కాంగ్రెస్ పార్టీకి ముప్పై నాలుగు ముప్పై ఐదు శాతం ఉందని వస్తారు. నేను చూస్తున్నా పొద్దున్నే నేను మౌలాలి కార్పొరేటర్ సునీత గారి దగ్గరికి పోయినా. ఒక మూడు వందల మంది చాలా చాలా సమాజం గురించి అవగాహన కలిగిన వాళ్ళు, అనేక విషయాల పట్ల అవగాహన ఉన్నవాళ్ళు, వాళ్ళందరికీ చెప్పిన మాట ఏంటంటే, అయ్యా మేము మౌలాలి కార్పొరేటర్ పరిధిలో ఆమె చెప్తే మేము వచ్చినాం, మా యాభై మూడు బూతులు ఉన్నాయి, కొన్ని బూతులు వదిలిపెట్టి అన్ని బూతులలో మెజారిటీ తెచ్చే బాధ్యత మాది అని చెప్పిండ్రు వాళ్ళు. నేనన్నా మీరేమో గిట్ల చెప్పబడుతుంది, మరి యూట్యూబ్లలో కాదు అంటే వాళ్ళు ఇంకొక గొప్ప మాట ఏం చెప్పారంటే, ఈ దఫా ఈ దఫా ఏ సర్వే సంస్థలకు అందని గొప్ప రిజల్ట్ మల్కాగిరిలో రాబోతుంది అన్నారు. దానికి కారణం ఏంటంటే, మొన్ననే తొలి శంఖారావం మోడీ గారు పూరించింది తెలంగాణ గడ్డ మీద, అందులో మల్కాగిరి చౌరస్తాలో తొలి శంఖారావం పూరించిన మోడీ గారు. యజమానులతో చెప్పాలి అంటే ఒక ఐదు వేలు వస్తే చౌరస్తా నిలుతా అని చెప్పింది, ఐదు వేలు వస్తే చౌరస్తా నిలుతా అని చెప్పింది. మా వాళ్ళ మెసేజ్ కూడా ఎట్లా పెట్టిందంటే డివిజన్కి ఐదు వందలు మంది చొప్పున రావాలని చెప్పింది. నేను అన్నా మీ ఆ మెసేజ్ మీ ఆ మెసేజ్ ఐదు వందల మంది డివిజన్కి నేను మోడీని ఆశీర్వదించడానికి, మోడీకి మద్దతు ఇవ్వడానికి ప్రతి ఇంటి నుంచి పిల్ల జల్లతో తల్లి వస్తారు, మోడీ గారికి స్వాగతం పలుకుతారని చెప్పి నేనన్నా. మనం చాలా చిన్నవాళ్ళం, మనం చాలా చిన్నవాళ్ళం, మన శక్తి చాలా చిన్నది. ఇవాళ మోడీ గారిని ఎత్తుకునేది భారతీయ జనతా పార్టీ మాత్రమే కాదు, మోడీ గారిని ఎత్తుకుంటుంది ఈ దేశ ప్రజలు ఎత్తుకుంటుందని చెప్పి చెప్పాను. అట్లనే ఇవాళ ఆ మోడీ గారు ఎయిర్పోర్ట్లో దిగి వస్తున్నప్పుడు వేల మంది రైల్ కళ్యాణ్ దగ్గర మొదలు పెడితే ఇవాళ మళ్ళీ ఆ చౌరస్తా దాకా ఆ చౌరస్తా దాకా అటువైపు ఇటువైపు వేల మంది మోడీ గారు స్వాగతం పలికినారు. పలికితే నాకు వచ్చి దిగిన తర్వాత మేము కలిసి జీపులు ఎక్కమని అన్నప్పుడు వారన్న మాట ఏంటంటే, మై సంజా.
यहाँ पे उतना भीड़ है, यहाँ पे उतना भीड़ है. అంటే భీడ్ అంటే మన ప్రజా సమూహం అని అర్థం. వారి జీపెక్కిన తర్వాత వారు నడుస్తున్నప్పుడు ఆ జన ప్రవాహాన్ని చూసి చిన్న పిల్లల్ని సంకలో ఎత్తుకున్న నా ఆడబిడ్డలు, పిల్లల్ని భుజాల మీద వేసుకున్నటువంటి వాళ్ళ నాన్నలు, ఎనభై ఏళ్ళైనా కూడా మళ్ళీ మోడీని చూసే భాగ్యం దక్కదో దక్కదో అని చెప్పి తరలి వచ్చిన మా పెద్ద మనుషులు, వాళ్ళ సంతోషం, వాళ్ళ ఆశీర్వాదం, వాళ్ళ కేరింతలు చూసి మోడీ గారు ముగ్ధుడైపోయింది. మోడీ గారు ముగ్ధుడైపోయింది. ఆశాంతం ఆశాంతం ఇవాళ మలకా చూసి ఒక్క చేతితో అభివాదం చేస్తే సరిపోదని రెండు చేతులతో అభివాదం చేసిన చేసిన మోడీ గారు. ఒక బంగ్లా మీద అయితే ఒక బంగ్లా మీద అయితే అది first floor, second floor, third floor వందల మంది కిక్కిరిసినట్టు ఎక్కితే పుసుక్కునే ఎక్కడ బంగ్లా కూలిపోతానంత. ఎక్కడ సభ మోడీ గారు తన బుక్కులో రాసుకుంటాడు తన అనుభూతి. ఒక ఫోటో పెడతాడు, రెండు ఫోటో పెడతాడు. తెల్లారే సభ, మళ్ళా తెల్లారి జగిత్యాల ప్రేమ పన్నెండు సీట్ల పైబడి పార్లమెంట్. అట్లా మోడీ గారి బంధించిన నియోజకవర్గం నా మల్కాజిగిరి నియోజకవర్గం. నేను కూడా అంటున్నా, దేశం మొత్తములో రెండు పార్లమెంట్లలో ఎన్ని ఓట్లుంటాయో అన్ని ఓట్లు కలిగిన నియోజకవర్గం మల్కాజిగిరి నియోజకవర్గం. One by tenth population in Malkajgiri alone, one by ninth one by ninth total ఓట్లలో ఇవాళ మల్కాజిగిరిలో తొమ్మిదో అవుతుంది. అయ్యా, ఇక్కడ భారతీయ జనతా పార్టీకి వెళ్తే పదిహేను అసెంబ్లీ సీట్లు గెలిచి గుర్తుపెట్టుకోండి, పదిహేను అసెంబ్లీ సీట్లు గెలిచారు.
ఇక్కడ ఎవరుంటారు మరి? ఇక్కడ డెబ్బై శాతం పైబడి బయట నుంచి వచ్చి సెటిల్ అయిన వాళ్ళు. Newly expanded city in Hyderabad is Malkajgiri. Malkajgiri ఉద్యోగులు వచ్చిన వాళ్ళు ఇక్కడనే సెటిల్ అవుతారు, రిటైర్డ్ ఉద్యోగులు వచ్చిన వాళ్ళు సెటిల్ ఇక్కడ అవుతారు. దేశవ్యాప్తంగా పొట్ట చేత పట్టుకొని హైదరాబాద్లో బతుకుతామని చెప్పి వచ్చిన వాళ్ళకి ఇక్కడనే అడ్డా. తెలంగాణ వ్యాప్తంగా కన్న గడ్డను కనిపించిన అమ్మా నాన్నను వదిలిపెట్టి ఇక్కడ బతుకుతామని చెప్పి తెలంగాణ జిల్లా నుంచి వచ్చిన వాళ్ళు ఇక్కడనే ఉంటారు. వారితో పాటుగా నాకు తెలిసి ఆర్మీలో పనిచేసే వాళ్ళు, వాళ్ళు బీహార్ అయినా బెంగాల్ అయినా ఒకసారి హైదరాబాద్లో ఉండి ఈ నీళ్లు తాగి గాలి పీలిస్తే మళ్ళీ వాళ్ళు బెంగాల్ పోరు, మళ్ళీ వాళ్ళు యూపీ పోరు. వాళ్ళు ఉండే అడ్డా మల్కాజ్గిరి అడ్డా. రైల్వే ఎంప్లాయీస్ కావచ్చు, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు కావచ్చు, ఒక్క మాటలో చెప్పాలంటే ప్రాపంచిక జ్ఞానాన్ని అర్థం చేసుకున్న వాళ్ళు, చైతన్యానికి మారుపేరుగా ఉన్నవాళ్ళు మల్కాజ్గిరి ప్రజలు. ఇక్కడ మన రేవంత్ రెడ్డి వచ్చి ఇది నాది నాది అంటాడు. ఆయన దగ్గర మల్కాజ్గిరి ఉందా? మల్కాజ్గిరి ఉందా? రేవంత్ రెడ్డికి మల్కాజ్గిరి లేక ఇల్లుందా? ఓ వాకిలుందా? మరి నాదంటే ఏంది? మా దగ్గర నందారెడ్డి గారు ఉన్నాడు, మా మోహన్ రెడ్డి గారు ఉన్నారు. ఇక్కడ నేను నా స్కూల్ నా school Keshav memorial high school Narayanguda, నా కాలేజ్ ఆలియా కాలేజ్, నా డిగ్రీ సాయిబాబా సైన్స్ కాలేజ్, నేను చదివింది ఉస్మానియా విశ్వవిద్యాలయం ప్రాంగణంలో. మా కొంపల్లి మోహన కెరక నైంటీ టూలో నైంటీ టూలో నేను బిజినెస్ పెట్టుకుని ఇక్కడ నాకు ఈ నియోజకవర్గంలో ఒక ఐదు ఊర్లలో ఆరు ఊర్లలో నా కోళ్ళ ఫారాలు ఉంటాయి, నా ఇల్లు ఉంటుంది, నా వాకిలు ఉంటుంది. నన్ను పట్టుకొని అంటాడుగా అంటే ఈయనకేం సంబంధం? ఎవరి మీద పడితే వాళ్ళ మీదనే ఏది పడితే అది మాట్లాడితే చెల్లదు మిస్టర్ రేవంత్ రెడ్డి, మంచిది కాదని చెప్పి తెలియజేస్తాం. ఆనాడు నువ్వు కొడంగల్లో ఓడిపోతే ఈ మల్కాజ్గిరి ప్రజలు ఆనాడు కేసీఆర్ ఎన్ని కుట్రలు చేసినప్పటికి కూడా, ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టినప్పటికి కూడా కొట్లాడేటోడు ఒకడు ఉండాలి, మాట్లాడేటోడు ఉండాలి, ప్రజాస్వామ్యం వర్ధిల్లాలని చెప్పి నీకు పట్టం కడితే ఎన్నడూ కూడా ఈ నియోజకవర్గ ప్రజల ముఖం చూడని, ఎన్నడూ ఇక్కడి ప్రజల సమస్యలు పట్టించుకొని ఈ వచ్చి నాది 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 అంటాడు. నీది నిజమే అయితే నేను అడుగుతున్నా, ఎందుకు ఇక్కడ ఒక్క మున్సిపాలిటీలో, ఒక్క కార్పొరేషన్లో, ఒక్క హైదరాబాద్ జిహెచ్ఎంసీలో ఎక్కడన్నా ఓ కౌన్సిలర్ గెలిచిండా రేవంత్ రెడ్డి పార్టీ గెలిచినా ఎక్కడ కార్పొరేషన్లో? ఎక్కడా గెలవలేదు, ఎక్కడా గెలవలేదు. ఏదో ఆయన కోటేసింది కానీ ఆయన పార్టీకి ఎక్కడ ఓటు వేయలేదు. మొన్న అసెంబ్లీ ఎన్నికలని ఈ పార్లమెంటు పరిధిలో ఏడు అసెంబ్లీ సీట్లు ఉంటాయి. ఏడు అసెంబ్లీ సీట్లలో ఒక్క సీటు కూడా కాంగ్రెస్ పార్టీ గెలవలేదు. ఇంత ప్రభంజనం వచ్చినప్పటికి కూడా నీ మహబూబ్ నగర్ నుంచి మొదలుపెట్టి ఖమ్మం, నల్లగొండ, వరంగల్ లాంటి, కరీంనగర్ లాంటి ప్రాంతాల్లో ఇట్లా గాలి వీస్తే కూడా ఆ గాలి ఆ గాలి ఇక్కడ వీయలే, ఇక్కడ నీ ముఖం చెల్లలే. ఒక్క సీట్ అంటే ఒక సీట్ చెల్లలే. ఇప్పుడు మాత్రం ఏమంటాడు, ఎట్లన్నా చేసి బయట రెండు ఎంపీ సీట్లు ఓడిపోతామా, కానీ మల్కాగిరిలో మాత్రం ఈటల గెలవద్దు. ఇది ఆయన పంతం. గట్లనే కేసీఆర్ కూడా అనుకున్నాడు నన్ను. ఇప్పుడే మా రవి చెప్పిండు, ఇరవై ఏళ్ళు ఇరవై ఏళ్ళు అందులో పద్నాలుగు సంవత్సరాలు తెలంగాణ ఉద్యమ బిడ్డగా మా బతుకంతా రోడ్ల మీద, మా బతుకంతా పోలీస్ స్టేషన్లలో, మా బతుకంతా జైళ్ళలో గడిపినాం మేము. ఒకవేళ ఆనాడే కనుక మా స్వార్థం కనుక చూసుకుంటే నచ్చిన మంత్రి పదవి ఉంటే దొరికిన పదవి కాదు ఇది. ఆనాడు తెలంగాణ ఉద్యమంలో వాళ్ళ ఆత్మను ఆవిష్కరించి ఆశ్రయించిండ్రు, బిడ్డ కొట్లాడుకో అని చెప్పి నన్ను పంపించిండ్రు. ఆ ఉద్యమ బిడ్డగా ఇక్కడికి వచ్చిన తెలంగాణ వచ్చేంత వరకు ఇలానే ఉంటుంది తప్ప తెలంగాణ వచ్చుడో మేము సచ్చుడో తప్ప మేము పోయేది అని చెప్పి కొట్లాడినాం. మేము కొట్లాడి ఆనాడు వీళ్ళంతా ఎక్కడున్నారు? సమైక్యవాద పార్టీలలో వాళ్ళ సంకల చేరి వాళ్ళ భజన చేసిన వాళ్ళు వీళ్ళు. కానీ తెలంగాణ ఆత్మగౌరవ బావుట కోసం కొట్లాడింది మేము. వాళ్లకు మాకు తేడా గది. ఆయన ఇవాళ నన్ను ఓడగొట్టాలని చెప్పి అంటున్నాడు. అంతకుముందు కేసీఆర్ కూడా ఓడగొట్టాలని చూసిండు. నేను ఎదుగుతున్నా అని చెప్పి, ఈయన పోటీ అవుతాడేమని చెప్పి నన్ను బయటికి పంపినాడు. నేను భారతీయ జనతా పార్టీ అభ్యర్థి నిలబడినాడు హుజూరాబాద్లో. నా మీద దేశమంతా చూసింది. ఉపాసం ఉండి ఉద్యమం నడిపిన కేసీఆర్, అటుకులు బుక్కి ఉద్యమం నడిపిన కేసీఆర్ అతి తక్కువ కాలంలో నా మీద ఖర్చు పెట్టిన డబ్బు ఆరు వందల కోట్లు ఖర్చు పెట్టిండు. ఆరు వందల కోట్లు, నాలుగు వేల కోట్ల రూపాయలు స్కీములు ఇచ్చింది. కానీ అక్కడ మాత్రం మా బిడ్డ ఈటలే అని చెప్పి రెండు వేల ఇరవై ఒకటిలో.
ఇవాళ నేను అడుగుతున్నా, ఎందుకు ఇలా భారతదేశం మొత్తం మోడీ గారే చెప్పింది? నేను అడుగుతున్నా, హైదరాబాద్లో ఒకనాడు హైదరాబాద్ టెర్రరిస్టుల అడ్డా, స్లీపర్ సెల్స్ ఉన్న అడ్డా, ఎక్కడ పోయినా ఏమైతోనే ఆందోళన హైదరాబాద్లో ఉండే. లుంబిని పార్కులో పిల్లలతో ఆడుకునే పేరెంట్స్ బాంబుల పేలులలో చనిపోయిన ఘటనలు మనం చూసినాం. సాయిబాబా గుళ్ళ దగ్గర పూజ చేసే సామాన్యులు అభం శుభం తెలియని వాళ్ళు బాంబులు పేలితే తెగిపడ్డ కంఠాలను చూసినాం, మాంసం ముద్దలు చూసినాం మనం. ఏ గోకుల్ చాట్ పిల్లలతో పోయి తింటామో గోకుల్ చాట్ దగ్గర ఎంతమంది చనిపోయినో ఇప్పటికీ ఆ క్షతగాత్రుల ఆనవాళ్ళు కనపడతా ఉంటాయి. దిల్సుఖ్ నగర్ పేర్లు కావచ్చు. నేను అడుగుతా ఉన్నా, మోడీ గారికి ఎందుకు ఓటేయాలని చెప్పే రేవంత్ రెడ్డి, నీ హయాంలో గిన్ని పేర్లు జరిగినాయి. నా మోడీ గారి హయాంలో ఈ దేశంలో ఎక్కడా బాంబు పేలులు లేవు, ఎక్కడా తుపాకుల మోతలు లేవు. నా జమ్మూ అండ్ కాశ్మీర్లో రక్తం మడుగులలో గిలగిల కొట్టుకునే సైనికులు లేని ఇవాళ నా జమ్మూ అండ్ కాశ్మీర్ ఒక ప్రశాంతమైన రాష్ట్రంగా, దేశములో భాగంగా, ప్రపంచంలో మళ్ళోసారి ఎవడు కన్నెత్తి చూడని మూడు వందల డెబ్బై ఆర్టికల్ రద్దు చేసి ఇవాళ జమ్మూ అండ్ కాశ్మీర్ని కాపాడిన బిడ్డ నరేంద్ర మోడీ. నువ్వేం చేసినావు? నువ్వేం చేసినావు? దేశానికి స్వతంత్రం తెచ్చిన వాళ్ళని చెప్పే నీ పార్టీ డెబ్బై ఏళ్ళుగా ఒకే దేశం ఒకే చట్టాన్ని అమలు చేయని దద్దమ్మ పార్టీ నీ పార్టీ. ఒకే దేశం ఒకే చట్టమని అమలు చేసిన పార్టీ నా పార్టీ, అమలు చేసిన నాయకుడు నరేంద్ర మోడీ గారు. అందుకోటేస్తారు జనం. నేను అంటున్నా, ఐదు వందల ఏళ్ళ నాడు, ఐదు వందల సంవత్సరాల నాడు పరాయి దేశస్తులు మన మీద దాడి చేస్తే రాజ కుటుంబాలు చనిపోయినరు. నా స్త్రీలను, నా భారత మాత ముద్దు బిడ్డలను, నా ఆడబిడ్డల్ని చెరబట్టింది ఆనాడు. ఇక్కడ ఉన్న ఆనవాళ్ళు, ఇక్కడున్న ఆనవాళ్ళు ఉండవద్దని దేవాలయాలను కూల్చేసిండ్రు, సంస్కృతిని నాశనం చేసిండ్రు, మన భాషను లేకుండా చేసిండ్రు, భాష సంస్కృతి సాంప్రదాయాలు విశ్వాసాల మీద దాడి చేసిండ్రు. ఆ దాడిలో కోల్పోయిందే మనం ఆరాధించే అయోధ్య రామ మందిరం. అయోధ్య రామ మందిరం ఏం చేసిండు మోడీ గారు?
ప్రభుత్వం అంటే, దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు. నేను వచ్చింది రోడ్డు వేయడం కోసం మాత్రమే కాదు, ఎయిర్పోర్ట్ కట్టడమే కాదు, ఇవాళ make in India, made in India మాత్రమే కాదు, నా బాధ్యత నా ప్రజల విశ్వాసాన్ని నిలబెట్టే బాధ్యత అని చెప్పి అతి తక్కువ కాలంలో రామాలయాన్ని కట్టించి అక్షింతలు ప్రతి ఇంటికి పంపించిన ఘనత మోడీ గారిది కదా. నువ్వు నీ నాయకుడు శిలాన్యాసం చేసిండు, కానీ కట్టే దమ్ము లేక ఆపిండు. కానీ రాజకీయాలు ఏమైనా కావచ్చు కాక, కానీ ఈ నిర్ణయాన్ని తూచా తప్పకుండా అమలు చేయాలని చెప్పి ఇవాళ ఉన్న బిడ్డ మోడీ గారు. నేను అడుగుతున్నా, ఏనన్నా మీరు పట్టించుకున్నారా? మీ హయాంలో మీ హయాంలో ఈ దేశంలో అనేక రకాల కుంభకోణాలు, కోల్ స్కామ్, దాని కాస్ట్ రెండు లక్షల కోట్లు, two G scam, Bofors scam. నేను అంటున్నా, మీరు పాలించిన కాలంలో స్వయంగా మంత్రులే జైళ్ళలోకి పోయినరు. డి రాజా ఫ్రమ్ తమిళనాడు, అవునా కాదా చెప్పండి. ముఖ్యమంత్రి కూతురు జైలుకు పోయినరు, అవునా కాదా మీరు చెప్పండి. కానీ నా పదేళ్ల కాలంలో ఒక్క కేంద్ర మంత్రి మీద కానీ, ప్రధా కేంద్ర ప్రభుత్వంలో పనిచేసే ఒక ఐఏఎస్ ఆఫీసర్ కానీ ఇవాళ తలదించుకునే పని జరగలేదు. ఎక్కడ కూడా జైలుకు పోలేదు, ఎక్కడ కూడా ఒక స్కామ్ జరగలేదు. గది మోడీ గారి నాయకత్వంలో కొనసాగుతున్న ప్రభుత్వమే. అంతకుముందు అతుకులపోత సంసారమే. ప్రపంచ బ్యాంకు దగ్గర మోకరిన చరిత్ర ఆనాడు. ఇవాళ ప్రపంచ బ్యాంకు లేదు, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంకు లేదు. ఏ దేశానికైనా ఆపదస్తే ఆదుకునే సత్తా నా భారత్కుంది, నా భారత్కుంది. కానీ భారత్కు అవసరమైతే ఆదుకోగలిగే సత్తా ప్రపంచంలో ఏ దేశానికి లేని మాట వాస్తవం కాదా? నేను చాలామంది యువకులు, ఇదంతా చాలామంది యువకులు కనబడతాను. నేను అడిగిన యువకుల్ని, ఎందుకు మీరు మోడీ గారి జపం చేస్తున్నారని చెప్పి అడుగుతున్నాను. ఎందుకు ఇవాళ చదువుకున్న పిల్లలు భారతీయ జనతా పార్టీకి ఒక శక్తిలాగా నిలబడని చెప్పి అడుగుతా అన్న మాట ఏంటంటే, సారు మేం ఎట్టి పరిస్థితుల్లో మోడీ గారికే ఓటేస్తాం, ఎందుకు అని మళ్ళీ అడిగిన వారు ఒకటే అన్నారు, వారు మా తాత, మోడీ గారు మా తాత, డెబ్బై మూడు సంవత్సరాలు డెబ్బై నాలుగు సంవత్సరాలు తాత. కానీ ఆలోచనలో నిర్ణయాలలో మా ఆలోచన ఉంటుంది మోడీ గారికి అని చెప్పింది. మాకు అర్థం కాలేదు. ఏంటి అడిగినా, నా దేశ రక్షణలో నా మాతృభూమిని రక్షించడానికి ప్రాణాన్ని పణంగా పెట్టి నా అభినందన్ శత్రు దేశంలోకి చొరబడ్డాడు, దాడి చేసిండు. నా అభినందన్ ప్రమాదవశాత్తు చిక్కిండు, సావు దెబ్బలు కొట్టిండు, సావు దెబ్బలు కొట్టిండు. ఆ దెబ్బల్ని చూసిన మోడీ గారు ఒకటే మాట చెప్పిండు.
అన్నాడిగాడు కాడు నా అభినందన్, దిక్కులేని వాడు కాడు నా అభినందన్, నూట నలభై కోట్ల ప్రజలు మొక్కుతున్న అభినందన్. ఖబర్దార్, ఇరవై నాలుగు గంటలు టైం ఇస్తున్నా, నా దేశానికి అప్పచెప్పమని చెప్పి అల్టిమేటం ఇస్తే నా అభినందన్ని తీసుకొచ్చి దేశానికి అప్పచెప్పిన ఘనత నరేంద్ర మోడీ గారు, అవునా కాదా? అందుకే నా యూత్ ఇవాళ నా యూత్ ఇవాళ ఆరాధిస్తాను. నీ చేతిలో ఉన్న సెల్ ఫోన్, నీ ఇంట్లో ఉన్న టీవీ, నువ్వు వాడే కంప్యూటర్, నువ్వు పెట్టే ఫ్రిడ్జ్, ఎక్కడి ఇవన్నీ? ఇవన్నీ made in Japan, made in China. గీ హైదరాబాద్లో గీ హైదరాబాద్లో అనేక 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 చైనా బజార్లు ఉండేది. నడుస్తున్నాయి వాళ్ళు చైనా బజార్లు ఉన్నాయి ఎక్కడన్నా? ఎక్కడ చైనా బజార్లు లేవు. ఎక్కడ made in made in China లేదు. ఇవాళ అన్నిటికన్నీ మొత్తం ప్రపంచంలో ఎలక్ట్రానిక్స్ వస్తువుల ఉత్పత్తిలో నంబర్ టూ దేశం భారతదేశం. ఇలా గుర్తుపెట్టుకోండి. అందుకే నేను మిమ్మల్ని ఒకటే అడుగుతున్నా, మోడీ గారు మనకు మాత్రమే తెలిసిన పని చేయలేదు. ఊర్లల్లో చదువురాని మహిళలు ఉంటారు, చదువురాని మహిళలు. వాళ్ళు అన్నారు, ఎవరికైతే తల్లి అంటే ఇంకెవరికి వేస్తాం బిడ్డ, మోడీకి వేస్తాం. నీకేం చేసింది మోడీ అంటే వాళ్ళు అన్న మాట ఏంటంటే రెండు మాటలు చెప్పింది వాళ్ళు. బిడ్డ, ఎంతోమంది ముఖ్యమంత్రులను చూసినా, ఎంతోమంది ప్రధానమంత్రులను చూసినా, కానీ ఈ భారతదేశ ఆడబిడ్డలు చెంబు పట్టుకొని బయలు భూమి పరిస్థితి ఇప్పటికి కూడా ఆగలేదు బిడ్డ. ఇవాళ మోడీ గారు వచ్చిన తర్వాత ప్రతి ఇంటికి టాయిలెట్ కట్టించి మహిళల ఆత్మగౌరవాన్ని కాపాడిన బిడ్డ నరేంద్ర మోడీ గారు. అందుకే మా ఆశీర్వాదం మోడీ గారికి అన్నారు. ఇవాళ మీరు ఎప్పుడన్నా బస్సులలో ఎక్కినా, కూరగాయలు కొనుక్కోవడానికి పోయినా, పండ్లు కొనుక్కోవడానికి పోయినా పది రూపాయల వస్తువుకు ఐదు వందల రూపాయలు అయితే చిల్లర ఇస్తాడా ఆయన? ఇస్తాడా? చిల్లర ఇయ్యడు. ఐదు వందల రూపాయలు చేతిలో పెట్టి చిల్లర లేదమ్మా, చిల్లర పట్టుకురా అంటారు. కానీ ఇవాళ నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత డిజిటల్ ట్రాన్సాక్షన్ పెట్టి నువ్వు కూరగాయలు కొనుక్కునే కాడా, పండ్లు కొనుక్కునే కాడా, చేపలు కొనుక్కునే కాడా, చికెన్ కొనుక్కుంటా, ఫోన్పే గూగుల్ పేతో వస్తువులు కొనుక్కుంటున్న దేశం భారతదేశం. గుర్తుపెట్టుకోండి. ప్రపంచంలో ప్రపంచంలో డిజిటల్ ట్రాన్సాక్షన్స్లో అమెరికా లాంటి దేశం కూడా అమలు కావడానికి పదేళ్ళు పట్టింది. కానీ భారత్లో మాత్రం మూడేళ్లకే చదువురాని దేశం డిజిటల్ ట్రాన్సాక్షన్ అమలు చేసింది మోడీ గారి నాయకత్వంలో. ఇట్లా చెప్తే చాలా ఉన్నాయి, అవన్నీ ఇప్పుడు ఒడవాయి. కానీ ఒకటే, ఈ దేశం సురక్షితంగా ఉండాలంటే, సుభిక్షంగా ఉండాలంటే, బాంబుల మోతలు లేకుండా ఉండాలంటే, సగటు భారతీయుడు అమెరికాలో ఉన్నా, లండన్లో ఉన్నా, దుబాయ్లో ఉన్నా ఆమె ఇండియన్ అని గల్లెగిరేసి చెప్పుకునే స్థాయికి ఎదిగింది భారత్. మీకు తెలుసు, కరోనా కష్టకాలంలో లండన్ ప్రధానమంత్రి కన్నీళ్ళు పెట్టిండు, ఇరాన్ ప్రధానమంత్రి కన్నీళ్ళు పెట్టిండు. కానీ మన మోడీ గారు ధైర్యాన్ని ఇచ్చి, ఆకలికి అన్నం పెట్టి, వ్యాక్సిన్ తయారు చేయించి మనల్ని మాత్రమే కాపాడలే, ప్రపంచ ప్రజానికాన్ని కాపాడిన బిడ్డ నరేంద్ర మోడీ ఇవాళ. అందుకే ఎందుకు ఓటేస్తారు రేవంత్ రెడ్డి గారు? మోడీ గారికి ఎందుకు ఓటేస్తారు? కొత్త పెళ్లి పిల్లలు ఆయనకి ఏమైనా ఉన్నారా? ఆయన కూతురు లేరు, కొడుకులు లేరు, అల్లుళ్ళు లేరు, సడ్డకులు కొడుకులు లేరు, తమ్ముళ్ళు ఉన్నారు, కానీ ఎవరు రారు. ఆయనకున్న కుటుంబం నూట నలభై కోట్ల ప్రజలే ఆయన కుటుంబం. మీకు ఒకటి గుర్తు చేసిపోతా, రెండు వేల పంతొమ్మిదిలో పార్లమెంట్ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. పార్లమెంట్ ఎన్నికలు జరుగుతూ ఉంటే చివరి చివరి మజిలీలో ఎన్నికలు అవుతుంది లాస్ట్గా జరుగుతుంటే, ఈ ఎన్నికల ప్రచారం ముగించుకొని మోడీ గారు అరవై రోజులుగా డెబ్బై రోజులుగా ఎన్నికలు తిరిగి తిరిగి అలసిపోయిన బిడ్డగా ఆయన మళ్ళా కాషాయ వస్త్రాలు ధరించి కమండలాన్ని చేతిలో పట్టుకొని ఓ చెంబు, అది దాన్ని ఏమంటారు నాకు తెలియదు, కలశం కలశం ఆ స్టిక్ ఎక్కడికి పోయిండు ఆయన మోడీ గారు? చూసిందా మీరు ఎప్పుడైనా? ఎక్కడ పోయిండు? హిమాలయాలకు పోయిండు, హిమాలయాలకు పోయిండు, హిమాలయాలకు పోయిండు. అంటే అర్థం ఏంటంటే, ఓ దేశ ప్రజలారా, ఓ దేశ ప్రజలారా, మీరు ఆశీర్వది మీరు ఆశీర్వదించినంత కాలమే నేను ప్రధానమంత్రిగా ఉంటా, ఆ తదుపరి నా జీవితం హిమాలయాలు అని చెప్పిన వ్యక్తి నరేంద్ర మోడీ గారు. ఇవాళ మనం ఏం చూస్తున్నాం? జైళ్ళకు జైళ్ళకు ఎందుకు జైళ్ళకు? మా రవి జీవితం బాగుపడలే తెలంగాణ ఉద్యమ బిడ్డగా, నా రవి లాంటి అనేక మంది బిడ్డల జీవితాలు బాగుపడలే, కానీ కొద్ది మంది జీవితాలు మాత్రం బాగుపడ్డాయి. అందుకే ఇవాళ తెలంగాణ సమాజం కన్నెర్ర చేసింది. తెలంగాణ సమాజం అందరికీ ఒకటి విజ్ఞప్తి చేస్తున్నా, రేపటి పురోగమనం, రేపటి భవిష్యత్తు నరేంద్ర మోడీ గారి ప్రధానమంత్రితో మాత్రమే సాధ్యమైంది. కాబట్టి అంతా భారతీయ పార్టీని ఆశీర్వదించండి, కమలం పువ్వు గుర్తుకు ఓటు వేయండి. మూడు వందల డెబ్బై సీట్లు భారతీయ జనతా పార్టీ ఎలోన్ గెలవాలని చెప్పి ప్రజలు భావిస్తున్నో ఆ మూడు వందల డెబ్బైలో మల్కాజిగిరి కూడా నంబర్ వన్ స్థానంగా ఉండాలని, ఏ ఇంటికి ఆ ఇల్లే, ఏ వాడకట్టుకు ఆ వాడకట్టే, మీరే కథానాయకులై ఈ నలభై ఐదు రోజుల పాటు ఎన్నికల ప్రచారంలో పాల్గొనాలని, రెండు పార్టీల అడ్రస్ లేకుండా డిపాజిట్ చేసి అజేయమైనటువంటి మెజార్టీ ఇచ్చి గెలిపించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకున్నా. జై తెలంగాణ, భారత్ మాతాకి.